సో అంటే ప్రతిపక్ష నేతగా కేసీఆర్ మొదటి ప్రసంగం ఇదే అవబోతోంది. మరి ఇంతకీ ఈ ప్రసంగం ఎలా ఉండబోతోంది, ఏం చెప్పబోతున్నారు కేసీఆర్? ఎన్ని రోజులు 10 ఏళ్ళు మాట్లాడింది ఒక లెక్క, అధికారంలో ఉండి ఇప్పుడు మాట్లాడబోయేది ఒక లెక్క. ఏం మాట్లాడబోతారు అసలు? ఎన్నికల ఫలితాల తర్వాత మనం హెలికాప్టర్ని చూస్తున్నాం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఈ హెలికాప్టర్లోనే నల్గొండకు వస్తున్నారు, బహిరంగ సభకు హాజరవుతున్నారు. సో నల్గొండకు చేరుకునే దృశ్యం మనం TV9 screen మీద ఎక్స్క్లూజివ్గా చూస్తున్నాం. కేసీఆర్ రావడం, కేసీఆర్ మాట్లాడడం మిగిలింది. సో ఏం మాట్లాడబోతున్నారు కేసీఆర్? ఎన్నికల ఫలితాల తర్వాత కేసీఆర్ ఎప్పుడు బహిరంగంగా మాట్లాడింది లేదు, ఆ ఫలితాలకు సంబంధించి కూడా మాట్లాడింది మనం చూడలేదు. కాబట్టి మరి ఈ బహిరంగ సభలో దేని గురించి మాట్లాడబోతారు? ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తుందో ఆ విమర్శలకు సమాధానం చెప్తారా? కృష్ణా జలాల మీద మాట్లాడతారా? లేకపోతే ఎంపీ ఎన్నికలకు సంబంధించి మాట్లాడతారా? లేకపోతే ఈ అంశాలన్నీ కలిసి ఉంటాయా? ఏం మాట్లాడతారు కేసీఆర్? దానిపై ఇప్పుడు ఉత్కంఠ నెలకొంది. ఎస్, కేసీఆర్ ప్రత్యేక హెలికాప్టర్లో నల్గొండకి చేరుకోవడం మనం చూస్తున్నాం TV9 screen మీద ఎక్స్క్లూజివ్గా. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలందరూ సభాస్థలానికి వచ్చేశారు. ఎస్, హెలికాప్టర్ ఎస్, మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ నల్గొండకు చేరుకున్నారు. మనం చూస్తున్నాం హెలికాప్టర్లో. ఆ సభాస్థలానికి పక్కనే హెలిప్యాడ్ ఉంది. సో అక్కడికి చేరుకున్నారు కేసీఆర్. ఇప్పటికే బీఆర్ఎస్ నేతలందరూ సభాస్థలం వద్ద ఆయన కోసం ఎదురు చూస్తున్నారు. ప్రజలందరూ తమ తమ సెల్ ఫోన్లలో కేసీఆర్ చేరుకున్న దృశ్యాన్ని బంధించే ప్రయత్నం మనం చేస్తున్నారు. ఎస్, ఎన్నికల తర్వాత కేసీఆర్ పాల్గొంటున్న తొలి సభ కాబట్టి ఖచ్చితంగా ఇది ఇంట్రెస్టింగ్, ఇది ఒక ప్రత్యేకత దీనికి ఉంది. సో మరి ఇంతకీ ఏం మాట్లాడబోతున్నారనే ఉత్కంఠ నెలకొని ఉంది. ఇక పార్టీ శ్రేణులు సభ కోసం భారీ ఏర్పాట్లు చేశారు. నల్గొండతో పాటు కృష్ణానది పరిసరాల్లోని జిల్లాల నుంచి పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, ప్రజలు ఈ సభకు హాజరయ్యారు. వారందరూ వెయిట్ చేస్తున్నారు కేసీఆర్ రాక కోసం. ఇక నల్గొండ పట్టణమంతా గులాబీమయంగా మారిపోవడం మనం చూస్తున్నాం. అయితే ఇంతకుముందే బస్సులో వచ్చారు బీఆర్ఎస్ నేతలందరూ. వాళ్ళు వచ్చేటప్పుడు నల్గొండ వీటీ కాలనీలో ఒక నిరసన ఎదురైంది వారికి. ఎన్ఎస్యుఐ కార్యకర్తలు వారి బస్సు మీద కోడిగుడ్లతో దాడి చేసి నిరసన వ్యక్తం చేశారు. గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. కానీ అక్కడే ఉన్న పోలీసులు వెంటనే వారిని చెదరగొట్టారు. ఎస్, కేసీఆర్ నల్గొండకు చేరుకున్న దృశ్యం మనం ఇప్పుడు చూసాం.